హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my YouTube channel. Okay, టాపిక్లోకి వచ్చేద్దాం సోది లేకుండా. మీరు తమ్నైల్లో చూసే ఉంటారు ఏంటో ఈ వీడియో మనం దేనికోసం చేస్తున్నాం అనేది మీకు ఆల్రెడీ అర్థమైపోద్ది. weight loss weight loss కోసం చేస్తున్నాము. నా వెయిట్ లాస్ జర్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను చేసుకుంటున్నాను. అలానే ఈ వీడియో ఒక పది మందికి ఎలా అయినా డెఫినెట్లీగా రీచ్ అవ్వాలి అండ్ వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనేటటువంటి ఇదితో నేను చేస్తున్నాను. మీకు కంపల్సరీ యూజ్ అవుతుంది, నేను చెప్పినట్టు చేయండి, మీకు కంపల్సరీ యూజ్ అవుతుంది. ఎందుకంటే ఎగ్జాంపుల్ మీ నేనే కాబట్టి. ఓకేనా? ఏంటంటే ఫస్ట్ కొంచెం మంది అనుకుంటారు, నేను ఇంత లావు ఉన్నానే, నేను ఇంత స్టూడెంట్స్ కూడా ఉంటుంది పాపం, వాళ్ళకి కూడా కాలేజ్కి వెళ్తారు కదా, ఆ ఫీల్ ఉంటుంది. కమెంట్లు చేయడం, అమ్మాయిలు కూడా కమెంట్ చేస్తారండి, అబ్బాయిలనే కాదు అమ్మాయిలు కూడా కొంచెం మంది ఉంటారు, అందరినీ చెప్పట్లేదు, కొంచెం మంది కమెంట్స్ చేస్తారు, ఎలా ఉంది ఎలా ఉంది. ఆంటీలు కూడా కమెంట్ చేస్తారు, అంటే ముసలు అదా ఇదా అన్నట్టు. మీరు అవేం అస్సలు పట్టించుకోవద్దు, అస్సలు you don't ఏంటి ఫీల్ ఎనీథింగ్, దేని గురించి కూడా మీరు అస్సలు థింక్ చేయొద్దు, ఫీల్ అవ్వద్దు. అర్థమవుతుందా? మీరు ఫస్ట్ మీ మైండ్లో నేను వెయిట్ లాస్ అవ్వాలి అన్న ఈ వర్డ్ ఒక్కటే బ్రెయిన్లో పెట్టేసుకోండి. అర్థమైందా? ఎన్ని డేస్ కూడా నేను గ్యారంటీ ఇస్తాను, నైంటీ డేస్. నైంటీ డేస్లో మీరు వెయిట్ లాస్ కంపల్సరీగా అవుతారు, అవుతారు, అవ్వాలి కూడా. అర్థమైందా? ఫస్ట్ నేను వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పి ఫిక్స్ అయిపోండి, దీర్ఘంగా భారీగా మంచిగా ఫిక్స్ అయిపోండి, మీరు అయిపోతారు కూడా. నెక్స్ట్ ఏమిటంటే వెయిట్ లాస్కి నేను కూడా అలానే అప్పుడు సెవెంటీ ఫైవ్ కేజెస్ ఉన్నాను. సెవెంటీ ఫైవ్ కేజెస్ ఉండడం వల్ల కొంచెం దూరం నడిచినా ఆవేశం వచ్చేసేది, ఆయాసం వచ్చేసేది. నడిస్తే అబ్బా అలసిపోయాను, అలసి అలసట వచ్చేసేది, ఆవేశం వచ్చేసేది. ఎక్కువ వెయిట్ లాస్ ఉండడం వల్ల కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయండి, కంపల్సరీ వస్తాయి, రావని చెప్పను. అది అందరికీ అంటే ఎక్కువ మందిలో ఎక్కువ మందికి వస్తాయి, తక్కువ మందికి రాకుండా ఉంటాయి. ఎంత లావు ఉన్నా సరే తక్కువ మందికి రాకుండా ఉంటాయి. అర్థమవుతుందా? అవి ఏమీ రాకుండా మీరు వెయిట్ లాస్ అవ్వాలి అంటే నేను మీకు నా నా జర్నీ నేను మీతో షేర్ చేసుకొని మీకు కొన్ని టిప్స్ చెప్తాను, ఇవి ఫాలో అవ్వండి. తినకుండా అలా అసలు మీరు ఫాస్టింగ్లు కూడా చేయొద్దు, అర్థమైందా? ఫాస్టింగ్లు అస్సలు చేయొద్దు. ఫాస్టింగ్లు చేస్తే ఇంకా మనకు లేనిపోని అన్నీ వస్తాయి, అర్థమైందా? ఫాస్టింగ్ కూడా అందరికీ పడదు, ఎందువల్ల అంటే కొంచెంమందికి పడవచ్చు, కొంచెంమందికి ఫాస్టింగ్ పడదు. ఊబళ్ళు అంటారు, ఊబళ్ళు టైప్లో వచ్చేస్తుంది. కాబట్టి ఫాస్టింగ్ అందరూ చెయ్యొద్దు. ఏం చేస్తారంటే హౌస్ వైఫ్స్, కాలేజ్ స్టూడెంట్స్, అబ్బాయిలు కూడా యూజ్ అవుద్ది ఈ రెమెడీ, ఈ టిప్స్. నేను చెప్పే ప్రతి ఒక్క విషయం కూడా మీకు యూజ్ అవుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైఫ్లో ఒక టార్గెట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, మన లైఫ్లోనే ఇంపార్టెంట్, అర్థమైందా? వెయిట్ లాస్ జర్నీలోనే కాదు, లైఫ్లో కూడా ఒక అంత టార్గెట్ పెట్టుకుంటే అంతకి రీచ్ అవ్వకపోయినా అంతలో ఒక సగం ఎక్కేస్తాం, తెలుసా మీకు ఆ విషయం? మీరు ఎవరో ఏదో అంటున్నారు, నువ్వు చెయ్యలావు, నువ్వు నువ్వు అసలు చెయ్యలావు, నువ్వు అదా, నువ్వు జీరో అంటారు. అస్సలు నో, అసలు అలాంటివి ఏం పట్టించుకోవద్దు. నేను చేయగలను, నేను చేయగలను, సెల్ఫ్ మోటివేట్ చేసుకోవడం మాత్రం ఫస్ట్ చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ మోటివేట్ చేసుకోవాలి. కొంచెంమంది పేరెంట్స్ లేని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను. ఒకవేళ ఈ వీడియో చూస్తున్నట్టయితే ఫస్ట్ మీకు సెల్ఫ్ మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరి మీద ఆధారపడకండి, మీకు మీరే ఎలా ఉండాలి, ఎలా చేసుకోవాలనేది అన్నీ ఒక కూర్చొని ఒక పథకం వేసుకొని మంచిగా ఆలోచించి రాయండి. నేనైతే వీడియోలోకి వచ్చేస్తున్నాను. మనం చేసే వీడియో ఏంటి, వెయిట్ లాస్ జర్నీ గురించి కాబట్టి వెయిట్ లాస్ గురించి నేను చెప్తున్నాను. First of all target important. Seventy five kgs ఉండేదాన్ని నేనైతే. సెవెంటీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్కి వచ్చాను. నేను ట్వంటీ టార్గెట్ పెట్టుకున్నాను. ట్వంటీ టార్గెట్ పెట్టుకుంటే ట్వంటీకి అంతకంత రీచ్ అవ్వకపోయినా ఫిఫ్టీన్ కేజెస్ తగ్గాను నేను. ఫిఫ్టీ ఫైవ్ ఉంది ఇప్పుడు నేను. సెవెంటీ ఫైవ్కి ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ నేను ఇప్పుడు ఉన్నాను. ఫిఫ్టీన్ కేజెస్ తగ్గాను. వన్ ఫైవ్ ఫిఫ్టీన్ కేజెస్ అయితే తగ్గాను. ఏం చేశానంటే నాకు కూడా చాలా భయం వేసింది, ఈ బాబాయ్ వెయిట్ ఎక్కువ వెయిట్ గెయిన్ అయిపోయింది, ఎలా రా బాబు తగ్గడం, ఎలా రా బాబు తగ్గడం అని చెప్పి చూడని యూట్యూబ్లో చూడని వీడియో లేదు, మీలాగా అస్సలు చూడని వీడియో లేదు. అన్ని వీడియోలు చూసేదాన్ని, అన్నీ స్క్రోల్ చేసేదాన్ని, ప్రతిదీ. ఫాస్టింగ్లు కూడా ఉండేదాన్ని. ఫాస్టింగ్లు అందరికీ పడవు, కోరి కొడి తెచ్చుకొని హెల్త్ ఇష్యూస్ తెచ్చుకున్నట్టు ఉంటుంది. దయచేసి మీరు కూడా ఫాస్టింగ్స్ ఎక్కువగా చెయ్యొద్దు, సరేనా? ఫాస్టింగ్ చేయకుండా ఎలాంటి ఎలాంటి అసలు ఎలాంటి ఎక్సర్సైజ్ లేకుండా, ఎలాంటి యోగా లేకుండా నేను మీకు కొన్ని టిప్స్ చెప్తాను, అవి ఫాలో అయిపోండి. మీరు డెఫినెట్గా వెయిట్ లాస్ అవుతారు, అయి తీరుతారు, నాది హామీ, సరేనా? Don't worry, అసలు you don't feel, okay? First of all మీరు అస్సలు దేని గురించి ఫీల్ అవ్వకండి, ఏం పట్టించుకోకండి. మీరు మాత్రం ఫిక్స్ అయిపోండి, మా ఇంట్లో నేను వెయిట్ లాస్ అవ్వాలి. ఆ వీడియోస్ చూసి, ఏ వీడియోస్ చూసి అలా చేసి ఇలా చేసి మీరు కోరి కొని తెచ్చుకోకండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ని, హెల్త్ ఇష్యూస్ని అస్సలు తెచ్చుకోకండి. ఎందుకంటే మన హెల్త్ మనమే చూసుకోవాలి. ఈ రోజుల్లో ఎవరి మీద ఎవరి మీద నమ్మకం లేదు, నమ్మకం పెట్టుకోకూడదు కూడా. నేను సెల్ఫ్ మోటివేషన్ కింద చెప్తున్నాను, అలా అని ఎవరిని ఉద్దేశించి అస్సలు కాదు, అర్థమైందా? మన హెల్త్ మనమే కాపాడుకోవాలి. మన హెల్త్ ఎంత మంచిగా ఉంటే మనకి అంత మంచిగా ఉంటాం, మన ఫ్యూచర్ అంత బాగుంటుంది. మన హెల్త్ బాగుంటే మనం మనకు అన్నీ బాగుంటాయి, అన్నీ జరుగుతాయి, అర్థమైందా? ఫస్ట్ మైండ్లో పెట్టేసుకోండి, టార్గెట్ అంటూ ఒకటి పెట్టుకోండి. నాకులాగా నేను పెట్టుకున్నానా, నేను రీచ్ అయ్యాను, అలాగా మీరు కూడా ఒక టార్గెట్ పెట్టుకోండి. ఎక్కువ ఇప్పుడు మీరు ఎంత తగ్గాలి, ట్వంటీ కేజెస్ తగ్గాలి, మీరు ట్వంటీ ఫైవ్ పెట్టుకోండి, అర్థమైందా? ట్వంటీ ఫైవ్ పెట్టుకుంటే ట్వంటీ తగ్గుతారు, బాగుంది కదా. ఇలా ఒక టార్గెట్ పెట్టుకోండి, మీకు డెఫినెట్గా తగ్గుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే మార్నింగ్ లేచి లేవంగానే బయటకు అదే I mean లేచి లేవంగానే లోపల కిచెన్లోకి వెళ్ళి మంచిగా స్టవ్ స్టవ్ వెలిగించి హాట్ వాటర్ పెట్టుకోండి. ఒక చెంబు ఒక చెంబు నిండా హాట్ వాటర్ పెట్టుకొని తాగేసేయండి. గడగడ గడగడ ఎత్తింది దించకుండా తాగేసేయండి. తాగేసిన తర్వాత హాట్ వాటర్ తాగిన తర్వాత అది తాగడం వల్ల ఏంటి యూజ్ అంటే మీకు తెలుసు, చాలామందికి తెలుసు, కొంచెం మందికి తెలియకపోవచ్చు కానీ చాలామందికి తెలుసు. అది తాగడం వల్ల ఏంటి యూజ్ అంటే మన స్టొమక్ అనేది చాలా క్లీన్ అయిపోద్దండి. నైట్ తింటాం కదా ఏదో అది ఇది ఆయిల్ ఫుడ్లని మనం తింటామా, అవంతా చుట్టూ పేగులు చుట్టూ లోపల స్టమక్లో అంటుకుపోయి ఉంటుంది కదా, అదంతా హాట్ వాటర్ తాగడం వల్ల ఆ బ్యాడ్ మన బాడీలో ఉన్న బ్యాడ్ అంతా యూరిన్ ద్వారా పాస్ అయిపోయి వచ్చేది బయటికి. కాబట్టి కొంచెం మనకి ఫ్రీగా రిలీఫ్గా అనిపిస్తుంది. ఫస్ట్ డే సెకండ్ డే మీకు కొంచెం ఏమనిపించినా ఇంకా అలాగ అలవాటు చేసుకోండి, ఎందుకంటే చాలా మంచిదండి hot water. Morning early morning ఒక తా ఒక చెంబు తాగితే ఎంత మంచిదంటే అంత మంచిది. మీరు యోగాలు ఈ ఎక్సర్సైజ్లు ఏం చేయవసరం లేదు, ఇంట్లో వరకే సరిపోద్ది. హౌస్ వైఫ్స్కి అయితే అసలు ఎలాంటి వర్క్ అవసరం లేదు. ఇంట్లో వరకు పిల్లలు మీరు మీ పిల్లలతో అరుచుకోవడం, మీ హస్బెండ్తోని వాళ్ళకి అందించడం, వీటితోనే సరిపోద్ది. మీకు అస్సలు ఎలాంటి వర్క్ అవసరం లేదు. ఏంటంటే ఫస్ట్ ఈ హాట్ వాటర్ తాగేసేయండి. ఒక రెమెడీ, ఒక టిప్ అనేది చెప్తాను నేను, ఆ టిప్ని ఫాలో అయిపోండి. ఏంటో చెప్తాను వినండి. జీలకర్ర తెలిసే ఉంటుంది మీకు అందరికీ తెలుసు. జీలకర్ర, వాము, సోంపు, ఈ మూడు. సోంపు అంటే జీలకర్ర టైప్లో ఉంటుంది. మీరు షాప్కి వెళ్ళి అడగండి, మీకు వాళ్ళు ఇస్తారు. సోంపు అంటే కొంచెం టే తీయగా ఉంటుంది, అంటే సోంపు జీలకర్ర టైప్లోనే ఉంటుంది. చాలామందికి తెలుసు, తెలియకపోతే షాప్కి వెళ్తే, కిరాణా షాప్కి వెళ్తే వాళ్ళకి తీసేస్తారనమాట సోంపు. ఈ మూడు తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి ఫస్ట్ జీలకర్ర దోరగా వేయించండి. మూడు సపరేట్గా వేరువేరుగా వేగి వేగించండి. ఫస్ట్ జీలకర్ర వేగిపోయాక వాము, వాము తర్వాత అది అవి రెండు తీసిన తర్వాత సోంపు, ఇలా ఈ మూడు సపరేట్ సపరేట్గా వేగించి మూడు కలిపి మిక్సీ పట్టించండి. మిక్సీ పట్టించిన తర్వాత ఒక పౌడర్ ఒక పౌడర్ అనేది రెడీ అవుతుంది. కాబట్టి ఆ పౌడర్ తీసుకొని ఒక గాజు సీసాలో, ఏదో ఒక సీసా మీ దగ్గర మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే ఆ సీసాలో మంచిగా స్టోర్ చేసేసుకోండి. స్టోర్ చేసేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే, డైలీ హాట్ వాటర్ తాగేస్తారు కదా, ఫస్ట్ హాట్ వాటర్ తాగేసిన తర్వాత డైలీ డైలీ మళ్ళీ ఇంకొక గ్లాసు, పెద్ద గ్లాసు, ఒక ఎంత చూడండి, ఒక ఇంత గ్లాసు సరిపోద్ది. ఆ గ్లాసులో టూ స్పూన్స్ టూ స్పూన్స్ ఇప్పుడు మనం మిక్సీ పట్టించుకున్నాం కదా, ఈ పౌడర్ ఉంటుంది కదా, ఈ పౌడర్ టూ స్పూన్స్ తీసి ఆ వాటర్లో కలపండి, మిక్స్ చేయండి. టూ స్పూన్స్ పౌడరు మిక్స్ చేసిన తర్వాత వాటర్ కూడా కూడా తాగేసేయండి. తాగేసిన తర్వాత మంచిగా హ్యాపీగా మీ వర్క్ మీరు చేసుకోండి, ఎలాంటి పని అవసరం లేదు. స్టూడెంట్స్ అయితే మమ్మీ డాడీకి హెల్ప్ చేయడం ఇవన్నీ ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. ఇంటి దగ్గర హౌస్ వైఫ్స్కి అయితే చాలా పని ఉంటుంది, పని చేసేసుకోండి. మీరు తినే ఫుడ్ మాత్రం చాలా ఇంపార్టెంట్. బయట ఫుడ్లు ఏమి అస్సలు మీరు బయట ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. మీ హెల్త్కి మంచిది, మీ వెయిట్ లాస్కి మంచిది. అర్థమైందా? మీరు వెయిట్ లాస్ చాలా ఫాస్ట్గా అవుతారు, అలాగే మీ హెల్త్ కూడా ఇంకా మెరుగుపడుతుంది, చాలా బాగుంటుంది కూడా. అర్థమైందా? కాబట్టి బయట ఫుడ్స్ మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లోనే తినకండి, అవాయిడ్ చేసేయండి. పానీపూరీలు పానీపూరి కూడా అవాయిడ్ చేసేయండి. అవి దేంతో చేస్తారో ఎలా చేస్తారో మనకు తెలియదు. నాకు కూడా చాలా ఇష్టం కానీ అవాయిడ్ చేసేయండి. మీరు వెయిట్ లాస్లో ఉన్నప్పుడు మాత్రం పానీపూరీలు, న్యూడిల్స్లు, బర్గర్లు, పిజ్జాలు అస్సలు అవాయిడ్ చేసేయండి. బిర్యానీలు, చికెన్ బిర్యానీలు, మసాలా ఫుడ్లు ఇవన్నీ అవాయిడ్ చేసేయాలి మీరు కంపల్సరీగా వెయిట్ లాస్ జర్నీలో. త్రీ మంత్స్ నావి కావు అనుకుంటే ఇలా గడిచిపోతాయండి, ఇట్టే గడిచిపోతాయి. నైంటీ డేస్ నావి కావు అంటే ఇట్టే గడిచిపోతాయి. మీరు ఈ నైంటీ డేస్ మాత్రం పక్కాగా ఈ ప్రణాళికను అయితే ఫాలో అవ్వండి.
అర్థమైందా? అలానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తారంటే ఒక నాలుగు ఇడ్లీ, తేలిగ్గా అరిగిపోయే ఫుడ్, మీకు తెలుసు ఏవి అరిగి ఏవేవి తేలిగ్గా అరిగిపోతాయి ఆ ఫుడ్ తీసుకోండి. ఇడ్లీ అనుకోండి ఫాస్ట్గా అరిగిపోద్ది కాబట్టి ఒక హౌస్ వైఫ్స్ ఒక నాలుగు ఇడ్లీ తినేసారనుకో, హౌస్ వైఫ్స్ అయితే ఒక నాలుగు ఇడ్లీ తినేసేయండి. నాలుగు ఆరు నాలుగు కానీ మూడు కానీ మూడు కానీ నాలుగు కానీ ఒక ఇడ్లీ తినేసేయండి. తినేసిన తర్వాత, ఎందుకంటే ఇడ్లీ చిన్నగానే ఉంటాయి కదా, పెద్దవైతే ఒక రెండే తీసుకోండి. తినేసిన తర్వాత ఇంట్లో పని ఉంటుంది కదా, ఇంట్లో పని చేసేసుకోండి. మీకు యథావిధిగా మీరు చెమట పట్టాలి, ఎక్కువ బాడీ కొంచెం అలాలి, అంటే వాకింగ్ చేయడం, ఎక్సర్సైజ్ కాదు వాకింగ్ చేయడం. ఒకవేళ పక్కన షాప్ అనుకోండి, బండి మీద సైకిల్ మీద వెళ్ళడం కాకుండా వాకింగ్ చేయండి, బాగుంటుంది. ఇంకా మంచిగా ఇంకా ఫాస్ట్గా వెయిట్ గెయిన్ అవ్వచ్చు, అదే వెయిట్ లాస్ అవ్వచ్చు, సారీ వెయిట్ లాస్ అవ్వచ్చు. కాబట్టి కొంచెం వాకింగ్ చేయండి. హౌస్ వైఫ్స్ అయితే వాకింగ్ అవసరం లేదు, ఎందుకంటే మీకు ఇంట్లో అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటారు కాబట్టి మీరు వెయిట్ లాస్ కంపల్సరీ అయిపోతారు. కాబట్టి మధ్యాహ్నం కూడా తేలిగ్గా అరిగిపోయే ఫుడ్ తీసుకోవాలి, లిమిట్లో లిమిట్లో తీసుకోండి. ఫుడ్ ఏదైనా సరే మీరు లిమిట్లో, కొంచెం రైస్ కొంచెం ఎక్కువ కర్రీ తీసుకోండి, ఎక్కువగా కర్రీ తీసుకోండి. దుంపకూరలు అవి అవాయిడ్ చేసేయండి, దుంపకూరలు అవి తినకండి దయచేసి. దుంప దుంపకూరలు అవాయిడ్ చేసేయాలి. పూరీలు, చపాతీలు, అట్లు ఇవి కూడా అవాయిడ్ చేసేయాలి. మనం అన్నీ అంటే మనం తినే ఫుడ్లోనే కదా ఉంటుంది. మనం రోజు ఎంత పని చేసినా నేను తగ్గట్లేదు ఏంటి, ఇలాగే ఉండిపోతున్నాను ఏంటి అని చాలామందికి కూడా అను అనిపిస్తుంది. అలా అనిపించకుండా మీరు తినే ఫుడ్లో కూడా ఉంటుంది కాబట్టి దుంపకూరలు అస్సలు మీరు ఈ దుంప, చిలకడ దుంప మీకు తెలుసు, రెడ్ కలర్లో ఉంటుంది. చి చిలకడ దుంప తోలు రెడ్ కలర్లో ఉంటుంది, పీల్. చిలకడ దుంప, పెండలం దుంప, అసలు ఈ దుంపలు ఏం తినొద్దు మీరు దయచేసి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు దుంపకూరలు అస్సలు తినకండి. తేలిగ్గా అరిగిపో అరిగిపోయే ఫుడ్స్ మాత్రమే తినండి, అవి లిమిట్లో తినాలి. నెక్స్ట్ ఒకటి చెప్తాను మీకు. అరే మాకు ఆకలి వేసేస్తుంది అయినా మాకు చేస్తున్నాం కదా, మాకు ఏ నీరసంగా ఉంటుంది, ఇంకా పని చేయడానికి శక్తి శక్తి సరిపోవట్లేదు, నాకు యాక్టివ్గా ఉండ ఉండడానికి అవ్వట్లేదు అంటే మీకు ఇంకోటి ఏంటంటే evening three thirty three three థర్టీకి అలాగా ఒక గ్లాసు వేడి నీళ్ళు తీసుకొని ఆ వేడి నీటిలో కొంచెం, ఈ బైక్ సౌండ్లు ఒకటే రోడ్డు దగ్గర అనమాట హౌస్, అందుకే ఈ సౌండ్స్ బాగా ఇరిటే. ఓకే, వేడి నీళ్ళు తీసుకొని ఆ వేడి నీటిలో ఒక నిమ్మకాయ, కంప్లీట్గా ఒక నిమ్మకాయ, అర్థమైందా? ఒక ముక్క అలా కాదు, ఒక నిమ్మకాయ తీసుకొని పిండుకొని మంచిగా హనీ ఉంటుంది కదా, హనీయే వేసుకోండి. షుగర్, ఈ బెల్లం, షుగర్ ఇవన్నీ అవాయిడ్ చేసేయండి. ఈ షుగర్ కాకుండా హనీ వేసుకొని మంచిగా ఒక రెండు స్పూన్ల హనీ వేసుకొని ఒక నిమ్మకాయ తీసుకొని హాట్ వాటర్లో కలుపుకొని తాగేసండి. మీకు బోల్డ్ అంత ఎనర్జీ వచ్చేది, బోల్డ్ అంత ఎనర్జీ వస్తుంది. మీరు ఇంకా ఎక్కువ పని చేయడానికి యాక్టివ్నెస్ వస్తుంది, బ్రెయిన్ ఇంకా షార్ప్గా పనిచేస్తుంది. మీరు మీకు ఇంకా ఇంకా ఏదో చేయాలి అనే తపన పెరుగుతుంది. కాబట్టి ఇది మాత్రం కంపల్సరీ చేయండి. నైట్ ఫుడ్ మాత్రం సెవెన్ థర్టీ లోపే తినేయండి, లోపే. సెవెన్ థర్టీ ఆఫ్టర్ అస్సలు తినొద్దు, లోపే. అర్థమైందా? ఏ నైట్ ఫుడ్ మాత్రం అసలు ఎనిమిది గంటలకు తినడం, తొమ్మిది గంటలకు తినడం ఇలాంటిది ఏం చెయ్యొద్దు. దయచేసి ఏడున్నర లోపే ఫుడ్ తినేసారంటే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, నాది గ్యారంటీ. అర్థమైందా? ఇప్పుడు మీరు ఈ నైంటీ డేస్ బాగా టార్గెట్ పెట్టుకొని మంచిగా చేయండి. నేను చెప్పింది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపో మర్చిపోకండి. ఈ పౌడర్ మాత్రం కంపల్సరీగా మిక్సీ కొట్టుకొని ఒకసారి తెచ్చేసుకొని మిక్సీ పట్టించుకొని మీరు బాక్స్లో స్టోర్ చేసేసుకోండి. ఉంటుంది, నిలువ ఉంటుంది ఆ పౌడరు, ఒక టూ మంత్స్ అలా నిలువ ఉంటుంది. కాబట్టి ఒకసారి స్టోర్ చేసుకుని మీరు కిచెన్లో పెట్టేసుకుంటే మీకు ఎలా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నైట్ టైం కూడా హాట్ వాటర్ తాగండి, అర్థమైందా? ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగండి. అది నేను చెప్పాలనుకునేది. మీరు మాత్రం కంపల్సరీ అవుతారు. నేను మీకు మోటివేషన్ మోటివేషన్ ఇస్తున్నాను. అలాగే మీరు ఎవరో ఎవరో ఏదో చెప్పారని, ఎవరో ఏదో అన్నారని ఇలాగా అలాగా అని చెప్పి మీరు ఎలాంటివి మైండ్లోకి తీసుకోవద్దు. చెప్పేవాళ్ళు అనేవాళ్ళు చెప్పేవాళ్ళు వంద చెప్తారు, వంద అంటారు. అవన్నీ మనం పట్టించుకుంటే మన బ్రెయిన్ ఇలా ఉండదు. మనిషి మనుషులం కదా, నాలుక నలభై మాటలు నలభై వేల మాటలు అంటది, ఎన్నన్నా అంటది. మీరు అస్సలు ఎలాంటిది పట్టించుకోవద్దు. మీరు మీ హెల్త్ మీద, మీ స్కిన్ మీద, మీ హే అదే I mean me weight loss మీద మాత్రమే కా కాన్సన్ట్రేట్ కాన్సన్ట్రేట్ చేయండి. ఈ లారీ సౌండ్లో ఒకటి, రోడ్డు రోడ్డు దగ్గరేనండి మా హౌస్, అందువల్లే ఈ సౌండ్లు అయ్యి ఇరిటేషన్ వచ్చే వీడియో చేస్తున్నాను. కానీ ఓకే, అర్థమైంది కదా. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కమెంట్ సెక్షన్లో కంపల్సరీ కమెంట్ చేయండి, నేను మాత్రం దానికి రిప్లై ఇస్తా. మీకు ఏది అర్థం కాకపోయినా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మాత్రం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది మాత్రం మీరు డెఫినెట్గా కిందన కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ చేయడానికి ఇంకా ఇంకా చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఒక సిస్టర్ హెయిర్ కేర్ వీడియో అడిగిందనమాట, హెయిర్ కేర్ వీడియో కూడా చేస్తాను సిస్టర్, don't worry, నేను హెయిర్ కేర్ వీడియో కూడా చేస్తాను. ఈ వెయిట్ లాస్ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను, చాలామందికి యూజ్ అవుతుంది, అవ్వకుండా అయితే ఉండదు. నా జర్నీ నేను ఎలా స్టార్ట్ చేశాను అనేది మీకు చెప్పాలనుకున్నాను, చెప్పాను. కాబట్టి మీరు కూడా ఇది అవ్వకుండా స్టార్ట్ చేయండి, కంపల్సరీ మీరు వెయిట్ లాస్ అవుతారు. సరే గాయస్, ఓకే గాయస్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక్కసారి నా ఛానల్ విజిట్ చేసి చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you, bye bye.